ఉత్తర తెలంగాణలోనే అది ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాల నుండి వేల సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకునే ప్రముఖ పుణ్యక్షేత్రం. అలాంటి పేరు ప్రఖ్యాతలున్నటువంటి పుణ్యక్షేత్రంలో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. ఆ ప్రాంతంలో ఉన్న కొంతమంది లాడ్జీల నిర్వాహకుల వల్లే అసాంఘిక కార్యక్రమాలు పెరిగాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. అసలు ఆ పుణ్యక్షేత్రం ఎక్కడ ఉంది? అక్కడ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారు? వాచ్ this S6 news అందిస్తున్న స్పెషల్ స్టోరీ. ఉత్తర తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రం కాళేశ్వరం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలో ఉంది. ఆ పరమశివుని పుణ్యక్షేత్రం కావడం, పేరు ప్రఖ్యాతలు ఉండడంతో ఆ శివయ్యను దర్శించుకునేందుకు వేల మంది భక్తులు తెలంగాణతో పాటుగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ప్రాంతాల నుండి వచ్చి గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి ఆ శివుణ్ణి దర్శించుకుంటారు. అలాంటి పుణ్యక్షేత్ర ప్రాంతంలో ఇటీవల అసాంఘిక కార్యకలాపాలు విపరీతంగా పెరగడంతో కాళేశ్వరానికి వచ్చే భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. నిత్యం వేల మంది భక్తులు దర్శించుకునేందుకు కాళేశ్వరం వస్తారు. ఇటీవల కాళేశ్వరానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం కోసం ఎండోమెంట్ అధికారులు కొన్ని రూములను ఏర్పాటు చేశారు. వీటిని భక్తులకు అద్దె రూపంలో అధికారులు కేటాయిస్తుంటారు. కానీ ఈ మధ్య కాలంలో కాళేశ్వరానికి అధిక సంఖ్యలో భక్తులు వస్తుండడంతో ఎండోమెంట్ అధికారులు కేటాయించిన రూములు సరిపోవడం లేదు. దీంతో దేవాలయ ప్రాంగణంలో అనేక ప్రైవేట్ లాడ్జీలు వెలిశాయి. కాళేశ్వరానికి వచ్చిన భక్తులు ప్రైవేట్ హోటల్ లాడ్జీలో బస చేస్తుంటారు. దీన్ని ఆసరాగా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులకు లాడ్జీల నిర్వాహకులు రూములు కేటాయిస్తున్నట్లు స్థానికులు చర్చించుకుంటున్నారు. దీంతో పుణ్యక్షేత్రానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రం కావడంతో ఈ ప్రాంతంలో సుమారుగా 20కి పైగా హోటల్స్, లాడ్జీలు నిర్వహిస్తున్నారు. అందులో కొన్ని లాడ్జీల్లో నిర్వాహకులు అసాంఘిక కార్యక్రమాలు చేపడుతున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇటీవల కాళేశ్వరం పోలీసులు పలు లాడ్జీలపై రైడ్ నిర్వహించగా కొంతమంది వ్యక్తులు వ్యభిచారం చేస్తూ పట్టుబడ్డట్లు స్థానికులు చర్చించుకుంటున్నారు. నియమ నిబంధనల్ని బేఖాతరు చేస్తూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ మహారాష్ట్ర, సిరివంచతో పాటుగా కొన్ని ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వారు లాడ్జీలో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు పలువురు ఆరోపిస్తున్నారు.
రెండో కాశీగా పేరు పొందిన కాళేశ్వరంలో ఏదైతే శివాలయం టెంపుల్ ఉందో మరి అక్కడ నిత్యం కొన్ని లక్షల మంది భక్తులు అక్కడికి మరి వచ్చి దర్శించుకునే క్రమంలో అక్కడ కొన్ని ఏదైతే లాడ్జ్ ఉన్నాయో మరి పూర్తిగా అసాంఘిక కార్యక్రమంకి అడ్డగా మారింది. ఈరోజు ఒక లాడ్జ్లో ఒక ఎవరైనా వెళ్ళాలంటే వాళ్ళు పూర్తి ఆధార్ కార్డు, వాటికి సంబంధించిన డీటెయిల్స్, మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చిందని పూర్తి అడ్రస్ తీసుకున్నాకనే మరి వాళ్ళకు రూమ్స్ ఇవ్వాలి. కానీ ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎట్లా ఉందంటే ఈరోజు కాళేశ్వరంలో లాడ్జులకు రూమ్ వెళ్ళాలంటే డబ్బులు తీసుకొని మరి వాళ్ళు ఎందుకోసం వచ్చిండ్రు, వీళ్ళ వల్ల మనకి ఏమన్నా ఇక్కడ ప్రమాదం జరుగుతుందా, దీనివల్ల ఏమైనా నష్టం జరుగుతుందని ఒక ఆలోచన లేకుండా ఈరోజు అక్కడ లాడ్జ్ నిర్వాహకులు పూర్తిగా డబ్బులకు పతాసు పలుకుతూ ఈరోజు మరి వాళ్ళకు రూమ్స్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ రెండో కాశీగా పేరు పొందిన ఒక పవిత్రమైన గుడి స్థలం దగ్గర ఇలాంటి మరి కార్యక్రమాలు జరుగుతుంటే మరి అనేక ఇబ్బందులు కాకుండా మరి నిత్యం భక్తులు వచ్చే అక్కడ మహిళలు ఇలాంటి కూడా చాలా సమస్యలు ఏర్పడే ప్రమాదం ఉన్నది. అలాగే ఇంకేమైనా క్రైమ్స్ జరిగే అవకాశం ఉంది కాబట్టి మరి ఇలాంటి లాడ్జ్ నివారకుల పైన మరి డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేక నిఘా పెట్టాలి. అవసరం అనుకుంటే ఎక్కడైతే లాడ్జ్లో తప్పు జరుగుతుందని తెలిస్తే వెంటనే లాడ్జ్ను కూడా సీజ్ చేయాలని మేము కోరుతున్నాం.
అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తుల ఆధారాలు లేకుండా రికార్డు బుక్ నిర్వహిస్తూ రూములు కిరాయికిస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. ఇలాంటి కార్యకలాపాలు చేపట్టే వారి వద్ద నుండి అధిక మొత్తంలో డబ్బులు గుంజుతున్నారని స్థానికులు చర్చించుకుంటున్నారు. గంటకు 1500 రూపాయల నుండి 2000 రూపాయల వరకు తీసుకుంటూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారికి సకల మర్యాదలు చేస్తున్నారని టాక్. లాడ్జ్లో రూమ్ల కోసం వచ్చినప్పుడు వారికి సంబంధించిన ఆధార్ కార్డు లేదా వారికి సంబంధించిన పత్రాల్ని తీసుకుని రికార్డు బుక్లో ఈ పేర్లను పొందుపరచాలి. కానీ నిర్వాహకులు ఇవన్నీ పట్టించుకోవడం లేదు. బయటి రాష్ట్రాల వాళ్ళు వచ్చినప్పుడు కొత్త వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించినప్పుడు సంబంధిత పోలీసులకు సమాచారం ఇవ్వాల్సి ఉంది. కానీ సరైన డీటెయిల్స్ రికార్డులో పొందుపరచకుండా మేజర్లతో పాటు మైనర్లకు కూడా లాడ్జీలో రూములు ఇస్తున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు.
పవిత్ర పుణ్యక్షేత్రమైన కాళేశ్వరంలో కొంత అక్కడ ఉన్నటువంటి లాడ్జీలు కనీసం నిబంధనలు పాటించకపోవడం అసాంఘిక కార్యకలాపాలకు వేదికలుగా, నిలయాలుగా మారుతూ ఉన్నాయి. ఇవాళ లాడ్జీలకు సంబంధించిన దాంట్లో ఏంటంటే మైనర్లకు ఆశ్రయం ఇవ్వడం, ఆ ఇచ్చినటువంటి ఆశ్రయంలో కనీసం ఒక లాడ్జికి వెళ్తే వాళ్ళు ఇద్దరు వెళ్తే ఇద్దరికి సంబంధించినటువంటి ఆధార్ కార్డులు ఇవ్వాల్సినటువంటి రూల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఏంటంటే ఏ లాడ్జికి ఎవరెవరు వచ్చినటువంటి ఒక చెక్ లిస్ట్ కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు చెక్ చేయాల్సుకున్నటువంటి అవసరం కూడా ఉంది. కానీ అక్కడ ఏం జరుగుతూ ఉన్నదంటే ఇవాళ దక్షిణాది కాశీగా పేర్కొన్నటువంటి కాళేశ్వరంలో పుణ్యక్షేత్రంలో చాలామంది వాళ్ళకు సంబంధించినటువంటి మొక్కులు తీర్చుకోవడం కోసం, దేవుణ్ణి దర్శనం చేసుకోవడం కోసం పుణ్యక్షేత్రాలకు వస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకు మాత్రం ఆశ్రయం దొరకదు లాడ్జీలలో. కొంతమంది ఈ వేరే అసాంఘిక కార్యకలాపాలు చేయడం కోసం వెళ్ళినటువంటి వాళ్ళకు మాత్రం వాళ్ళకు అంటే సాధారణ మనుషులు వెళ్తే మాత్రం లాడ్జీలు ఇవ్వరు. ఇవాళ మరిన్ని ఎక్కువ డబ్బులు ఇస్తే మాత్రం లాడ్జీలు ఇచ్చినటువంటి దాఖలా. ఈ డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళు ఎలాంటి రూల్స్ పాటించాల్సినటువంటి అవసరం లేదు, ఆధార్ కార్డులు ఇవ్వాల్సిన అవసరం లేదు. పైసలు ఎక్కువ ఇస్తే మాత్రం వీళ్ళు ఎవరికైనా లాడ్జీలు ఇచ్చేటువంటి పరిస్థితి అక్కడ కనబడతా ఉన్నది. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇవాళ లాడ్జీలు అనేటువంటిది కొంత ఆశ్రయం ఇచ్చేటువంటి కేంద్రాలుగా ఉండాలి. కానీ అదే లాడ్జీలు ఏం జరుగుతున్నాయంటే అసాంఘిక కార్యకలాపాలు జరుపుకోవడానికి కేంద్రాలుగా జరుగుతున్నాయి. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి పోలీసు అధికారులు దీని మీద స్పందించాలి. లాడ్జీలలో జరుగుతున్నటువంటి ఇది ఏదైతే ఉందో అసాంఘిక కార్యకలాపాలు అవి జరగకుండా నిఘా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అసాంఘిక కార్యకలాపాలని ప్రోత్సహిస్తున్న లాడ్జీల నిర్వాహకులపైన అధికారులు కన్నెత్తి కూడా చూడడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రతి నెల రికార్డు పరిశీలించాల్సిన అధికారులు అవేవి చేయకపోవడంతో లాడ్జీల నిర్వాహకులతో అధికార యంత్రాంగం ములాఖత్ అయినట్లు స్థానికంగా చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కాళేశ్వరంలో నియమ నిబంధనకు విరుద్ధంగా నడుస్తున్న లాడ్జీలపైన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఆ పరమశివుని పుణ్యక్షేత్రంలో ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత స్థానిక ప్రజా ప్రతినిధులతో పాటుగా పోలీసు యంత్రాంగంపైన ఉందని స్థానికులు గుర్తు చేస్తున్నారు.